గణపతే నమః. ఐం సరస్వత్యై నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమః. ఓం నమః శివాయ శివాయ గురువే నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. ఆచార్యదేవేభ్యో నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. గాయత్రీ పరంబికాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ఈ యొక్క గ్రహ గోచార ప్రకారంగా నవగ్రహాల యొక్క కలయిక, వాటి ప్రభావం అంతా కూడా, నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహం అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ఫలితాల్లో భాగంగా, ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా ప్రధానమైన గ్రహాలంతా కూడా శుక్రుడు, బృహస్పతి, శుభగ్రహాలంతా కూడా ఏ రాశి వాళ్ళకి యోగిస్తాయి, ప్రధానంగా శుభ కార్యక్రమాలు మీ గృహంలో అంతా కూడా నెరవేరడానికి ఎటువంటి పరిష్కారాలంతా కూడా ఆచరించాలి, ప్రధానంగా గృహయోగము మరియు భూసంపద, స్థిరాస్తి మరియు వివాహాది శుభకార్యాలు, ఇటువంటి శుభకార్యాల కోసం శుక్రుడు బృహస్పతి యొక్క అనుగ్రహం ఏ రకంగా లభిస్తూ ఉంటుంది, ఏ రాశి వాళ్ళకంతా కూడా వివాహాది శుభకార్యాలు అత్యంత యోగకరంగా ఉన్నాయని విశేషంగా చెప్పడం కూడా జరుగుతుంది. ప్రధానంగా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా ఈ యొక్క గ్రహ గోచార ప్రకారంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. బృహస్పతి యొక్క అనుగ్రహం, శుక్రుడి యొక్క అనుగ్రహం, వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ప్రభావం అంతా కూడా, సంయోగం అంతా కూడా ఏ రకంగా వివిధ రాశుల వాళ్ళకి ఇవ్వబోతున్నాయని విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేస్తున్నారు. ప్రధానంగా రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం, ఏప్రిల్ పద్నాలుగు తర్వాత వక్రగతి పొందుతుంటారు. కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా చూసుకుంటే మిథున రాశిలో జూన్ పద్నాలుగు దాకా మిథున రాశిలో సంచారం చేస్తుంటారు. జూన్ పద్నాలుగు తర్వాత కర్కాటక రాశిలో అంతా కూడా ఉచ్చస్థానాన్ని పొంది అక్కడ సంవత్సర కాలం వరకు సంచారం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అత్యంత యోగకరంగా శుభమైన ఫలితాలు ఇవ్వడానికి వివిధ రాశుల వాళ్ళకి యోగకరంగా ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే శుక్రుడంతా కూడా జనవరి మనకి జనవరి పదో తారీఖు నుంచి అంతా కూడా చూసుకుంటే ధనుసు రాశిలో అంతా కూడా ప్రవేశం చేసిన శుక్రుడు మరియు రవి భగవానుడు, అంగారకుడు, బుధుడు అంతా కూడా చతుర్గ్రహ కూటమితోటి బుధాదిత్యయోగంతో బుధుడు శుక్రుడు కలియకతోటి అంతా కూడా ధనుసు రాశిలో ప్రవేశం చేసి సూర్య భగవానుడు అంతా కూడా జనవరి పదిహేనో తారీఖు రోజున మకర రాశిలో ప్రవేశం చేయడం, మకర సంక్రమణం జరుగుతూ ఉంటుంది. ప్రతి ముప్పై రోజులకు ఒకసారి సూర్యగ్రహం అంతా కూడా మారుతూ ఉంటుంది. వివిధ గ్రహాలంతా కూడా మారుతూ ఉండడం వల్ల ప్రధానంగా సూర్య భగవానుడు, బుధుడు, శుక్రుడు అంతా కూడా ప్రతి మాసంలో అంతా కూడా మారుతూ ఉంటారు. వివిధ స్థానాల్లో అంతా కూడా మారుతూ ఉంటారు. వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది. ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఈ యొక్క రాహుకేతులంతా కూడా వక్రగతి అంతా కూడా సంచారం జరుగుతుంటుంది. ప్రధానంగా బృహస్పతి అనుగ్రహం అంతా కూడా శుభ పరిణామాలంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చేయడం జరుగుతుంది. ఏ వ్యాపారస్తులకంతా కూడా యోగకరంగా ఉంది. ప్రధానంగా ఆర్థిక మీకంతా కూడా ఫైనాన్షియల్ గ్రోత్ కలగడానికి, ప్రధానంగా ఆర్థికంగా మీకంతా కూడా ధనాదాయం పెరగడానికి, ధనలాభాలు సిద్ధించడానికి, వ్యాపారంలో లాభాలు సిద్ధించడానికి, ఆర్థికంగా అభివృద్ధి కలిగి రావడానికి మీకంతా కూడా కులదేవత ఆరాధన శ్రేష్టంగా చెప్పడం జరుగుతుంది. ఎవరైతే కనుక కులదేవత ఆరాధన విశేషంగా చేసుకుంటుంటారో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మీకంతా కూడా అత్యంత అనుకూలంగా అష్టైశ్వర ప్రాప్తి రావడానికి ఆస్కారం ఉంటుంది. గోచార చక్రవశాత్తు చూసుకుంటే మీకంతా కూడా దత్తనాడి ప్రకారంగా ఈ యొక్క ప్రశ్నారూఢ జాతకం ప్రకారంగా గోచార చక్రవశాత్కంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఈ యొక్క గ్రహస్థితి ప్రభావం ఈ రకంగా ఉంది. దానికి పరిహారం చేసుకుంటే కనుక యోగకరంగా మీకు సంపూర్ణమైన అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది. జగన్మాత అనుగ్రహం వల్ల, ఆ మహాశక్తి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అత్యంత అనుకూలంగా ఈ యొక్క అష్టైశ్వర ప్రాప్తి, ధనలాభాలు, అదృశ్య యోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీ గృహంలో అంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. విశ్లేషణ అంతా కూడా పరిష్కారం ఆఖరిలో చెప్తాము. మేము చెప్పే పరిహారం అంతా కూడా మీరు ఆచరిస్తే కనుక అత్యంత రాజయోగం సిద్ధించడానికి, విపరీత రాజయోగము, ధనప్రాప్తి, అదృశ్యయోగము, మహాలక్ష్మి స్థిరనివాసంగా ఉండడానికి, అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి, వ్యాపారంలో అభివృద్ధి, ఉద్యోగంలో మార్పు, స్థానచలనం, గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా రాశిలో అంతా కూడా బృహస్పతి సంచారం సప్తమ స్థానంలో ప్రధానంగా చూసుకుంటే చతుర్గ్రహ కూటమితోటి ప్రారంభమవుతుంది ఈ సంవత్సరం అంతా కూడా. ఈ యొక్క రవి భగవానుడు, బుధుడు, శుక్రుడు, అంగారకుడంతా కూడా డిసెంబర్ నెల నుంచి మనకి జూన్ పదిహేనవ తారీఖు దాకా చతుర్గ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తూ ఉంటుంది. సూర్య భగవానుడు అంతా కూడా మకర రాశిలో ప్రవేశం చేస్తాడు జనవరి పదిహేనవ తారీఖు రోజున. ప్రధానంగా ఈ యొక్క స్థితి అంతా కూడా చూసుకుంటే ఏప్రిల్ పద్నాలుగో తారీఖు దాకా, ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు దాకా మీకంతా కూడా స్వల్పమైన మిశ్రమైన ఫలితాలు వివిధ గ్రహాల యొక్క స్థితిగతి వల్ల మీకు కొంచెం శ్రమతో కూడిన సంపాదన పెరగడం, సమయానికి ధనం లభిస్తూ ఉంటుంది కానీ బడలేక ఉంటుంది, స్వల్పంగా అనారోగ్య సూచన అంతా కూడా చెప్పడం జరుగుతుంది. దూర ప్రయాణాల్లో లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అవకాశం ఉన్నప్పుడు మీరంతా కూడా పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటుంటే కనుక మిథున రాశి జాతకులకంతా కూడా అత్యంత అనుకూలంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. జూన్ పద్నాలుగు తర్వాత బృహస్పతి అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం, ఎక్కడైతే కనుక బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం చేస్తారో గోచారీత్యా కూడా శుక్రుడు కూడా ఉచ్చస్థానాన్ని పొందుకుంటారు. గోచారీత్యా సంచారం మేరకు ఉచ్చస్థానం పొందినప్పుడు ఈ యొక్క రెండు గ్రహాల యొక్క కలియిక అండి, ప్రధానంగా రెండు గ్రహాల యొక్క ప్రభావం వల్ల మీకంతా కూడా మిధున రాశి జాతకులకి వివాహాది శుభకార్యాలు జరగడానికి, ధనస్థానంలో బృహస్పతి సంచారం అంతా కూడా అత్యంత అనుకూలంగా సిద్ధించడానికి, కొత్త పెట్టుబడులు పెట్టుకోవడానికి, వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి, నూతన ఉద్యోగాలు సిద్ధించడానికి, ఉద్యోగంలో మార్పులు జరగడానికి, స్థానచలనం జరగడానికి, గృహప్రవేశ యోగాది కార్యక్రమాలు, గృహయోగం సిద్ధించడానికి, భూ సంపద కోసం ప్రయత్నం చేసుకుంటే కనుక మంచి భూమిని అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. స్థిరాస్తి అంతా కూడా సంపాదించడానికి యోగకరమైన సంవత్సరంగా చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా గ్రామదేవత ఆరాధన చేయండి, కులదేవత ఆరాధన చేయండి. మీ యొక్క కులదేవత ఆరాధన చేయడం వల్ల మీకు అత్యంత అనుకూలంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా ప్రధానమైన మాసాల్లో ప్రధానంగా చూసుకుంటే May, June, July, August, September, November ఈ యొక్క ఆగస్టు, సెప్టెంబర్, నవంబర్ ఈ స్థానాల్లో కనుక ధనానికి లోటు లేకుండా మీకంతా కూడా అత్యంత అనుకూలంగా ఉంటుంది. జనవరి నుంచి ఏప్రిల్ దాకా స్వల్పమైన మిశ్రమైన మార్పులు, గ్రహ యొక్క స్థితిగతి సంయోగం వలన మిశ్రమైన మార్పులు, స్వల్పంగా అప్పులతో బాధపడడం కానీ, మీరు ఆర్థిక ఇబ్బందులతో బాధపడడం కానీ, దీని నుంచి బయటపడడానికి మీరు శాంతి హోమాది కార్యక్రమాలు సూర్య భగవానుడికి మరియు బృహస్పతికి, శుక్రుడికి, అంగారకుడికి, శనీశ్వరుడికి, రాహుడికి ఈ గ్రహాలకంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం, అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల రాజశ్యామల హోమాది కార్యక్రమాలు, కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు, ప్రత్యంగిరాదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శత్రుబాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. నరఘోష నరశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఆర్థిక రుణబాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ప్రయత్నించం కూడా మీరు చెప్పే పరిష్కారం ఆచరించండి. గోమాత సేవ చేయండి. గోమాతకి పచ్చిక తెలకపిండి గ్రాసం, తోటకూర కానీ గోంగూర కానీ సమర్పించడానికి ప్రయత్నం చేయండి. రాజయోగం సిద్ధిస్తుంది, ధనప్రాప్తి కలుగుతుంది. విశేషమైన రంగంలో వాళ్ళకి, IT రంగంలో వాళ్ళకి మంచి అవకాశాలు సిద్ధిస్తాయి. విదేశీయాణం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి విదేశీయాణం సిద్ధిస్తుంది. వివాహాది శుభకార్యాలంతా కూడా ఏప్రిల్ నుంచి ప్రయత్నం చేసుకుంటే మీకు బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం మేరకి మిధున రాశి జాతకులకంతా వివాహాది శుభకార్యాలు సిద్ధించడానికి ఈ సంవత్సరం అంతా కూడా అత్యంత యోగకరంగా ఉంది. శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ పరిష్కారం ఆచరిస్తే కనుక రాజయోగం సిద్ధిస్తుంది. ఐదు గ్రహాలు ఆరు గ్రహాలంతా కూడా రాజయోగం కలుగుతున్నాయి. ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా మకర రాశి జాతకులకి ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా వృషభ రాశి జాతకులకు కూడా ద్వితీయార్థంలో అంటే జూన్ పద్నాలుగు తర్వాత రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ధనుస్సు రాశి జాతకులకు కూడా మంచి రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. కుంభరాశి జాతకులకు కూడా మంచి రాజయోగం, విపరీత రాజయోగం అంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కన్యారాశి జాతకులకు కూడా మీకంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మిథున రాశి జాతకులకంతా కూడా బృహస్పతి రాశిలో సంచారం చేస్తున్నారు కావున మీకు కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. ఈ గ్రహాలంతా కూడా విపరీత రాజయోగం అంతా కూడా ఈ సంవత్సరం సిద్ధిస్తున్నాయి. ఈ గ్రహాలకి ప్రధానంగా ప్రధానంగా బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా ఐదు రాశులకి, ప్రధానంగా ఐదు ఆరు రాశులకి మిథున రాశి, ప్రధానంగా కర్కాటక రాశి జాతకులకు కూడా విపరీత రాజయోగం అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మిథున రాశి, కర్కాటక రాశి, తర్వాత కన్యా రాశి, తర్వాత ఇక్కడ చూసుకుంటే తులారాశి జాతకులకు కానీ, ధనుసు రాశి జాతకులకు కానీ, ప్రధాన మకర రాశి జాతకులు కానీ, కుంభరాశి జాతకులు కానీ ఈ సంవత్సరం అంతా కూడా ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో విపరీత రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా నవగ్రహాలకంతా కూడా ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అన్నదానం చేయడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. ప్రధానంగా శనీశ్వరుడికి, అంగారకుడికి, బృహస్పతికి, శుక్రుడికి, రాహుకి, సూర్య భగవానుడికి, అన్ని గ్రహాలకు ప్రధానంగా ఈ గ్రహాలే ప్రధానంగా ఉంటాయి కావున ఈ గ్రహాలకి మేషాది ద్వాదశ రాశి వాళ్ళు జపము, హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, ఆ గ్రహాలకి ప్రీతికరంగా దానాలంతా కూడా చేసుకోవడం వల్ల, వేద బ్రాహ్మణత్వంతో మూలమంత్ర సహితంగా యజ్ఞాధికరతలు ఆచరించడం వల్ల, విశేషమైన హోమాలంతా కూడా ఆచరించడం వల్ల అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, విశేషమైన ధనప్రాప్తి లభిస్తూ ఉంటుంది. వివాహం కాని వాళ్ళకి వివాహాది కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది, వంశాభివృద్ధి కలుగుతుంది, అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయండి, ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోండి, సుబ్రహ్మణ్య కవచాన్ని అంతా కూడా వేద బ్రాహ్మణత్వంతో పారాయణం చేయించండి, మంచి కార్యసిద్ధి కలుగుతుంది. శ్రీమాత్రే నమః.